హాయ్ అండి, లాస్ట్ వీడియోలో మేము ఎక్కడికి వెళ్తున్నాం చెప్పండి అని వీడియోకి ఈ వీడియో అయితే కంటిన్యూషన్. మేమైతే అన్నవరంలో వెలిసిన శ్రీ శ్రీ సత్యనారాయణ స్వామి వారి దర్శనానికి వెళ్తున్నాం. భవానీ మాల వేసుకున్నాక దైవ దర్శనాలు చేసుకోవాలి కదా. మాల వేశాక అందరం వెళ్దాం అనుకున్నాం. మా మామయ్య గారు అయితే రాలేదు. మార్నింగ్ ఇంట్లో అమ్మవారికి ప్రసాదం చేసి పూజ చేసేసాం. మా మామయ్య గారికి కూడా అన్నం పప్పు వండి మేమైతే వెళ్ళిపోయాము. కాకినాడ నుంచి అన్నవరం చాలా దగ్గరండి, గంటన్నరలో వచ్చేసాము. ఫస్ట్ టైం ఇక్కడ నేనైతే ఫ్రీ బస్ ఎక్కాను. ఈ ఫీలింగ్ చాలా బాగుంది. అన్నవరం వచ్చేసాం. ఇప్పుడు కొండపైకి వెళ్ళాలంటే బస్సు ఉంటుంది, అది ఎక్కాలి. బస్సు వస్తే ఎక్కేసాం. పిల్లలైతే చాలా హ్యాపీ అయిపోయారండి. లగేజీ ఉంటే కౌంటర్లో పెట్టి దైవ దర్శనానికి వెళ్ళిపోయాం. దర్శనం అయితే చాలా బాగా అయిపోయింది. పక్కనే గోశాల కూడా ఉంది. లోపలికి వెళ్ళి ఫుడ్ పెడదామంటే అవి చూసే చూపుకి మాకు భయం వేసి బయటే ఉండిపోయాము. ఇంకా గుడి బయటికి వచ్చేసి తర్వాత ప్రసాదం తినేసి అందరం. నేను ఇక్కడ దీపం కుందులు తీసుకున్నానండి, చాలా బాగున్నాయి. నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. మీరు అన్నవరం వెళ్తే తప్పకుండా ఈ ప్రదేశాన్ని అయితే సందర్శించండి. ఎందుకంటే పూర్వం రోజుల్లో సన్లైట్ ద్వారా టైంని నిర్ధారించేవారట. మరి ఇది ఎలా నిర్ధారించేవారో ఏంటో నేను నెక్స్ట్ వీడియోలో చెప్తానండి. ఈరోజు మన వీడియో మీకు అయితే నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.